దేవాది దేవుడికి వందనాలండి. మరి దేవదాసయ్య గారికి వందనాలు. మరి దేవుడిచ్చిన తలంతు మరి చాలా పవిత్రమైనది. మరి ఆ తలంతు కాపాడుకునే ప్రతి వ్యక్తి చాలా ధన్యుడండి. మరి మరి దేవుడిలో ఎదగాలి, దేవుడిలో మరి అలాగే చాలా మట్టికి మనం వాక్యం చెప్పాలి. అలాగే దేవుడి మాటలు చాలా మట్టికి అందరికీ చాటాలి. మరి దేవుడు నాకు దేవుడు ఇచ్చిన తలంతు మరి ఇప్పటికీ దేవుడి కృపను బట్టి రెండు వందల మూడు పాటలు మరి దేవుడి కృప చూపించాడండి. మరి దేవుడికి మహిమ కలుగును గాక. మరి యేసయ్య వచ్చిన వేళ, కన్నీరు తుడిసిన వేళ దేవుడు మరి ఎంతో అద్భుతంగా మరి రాయించాడండి. మరి దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. యేసయ్య వచ్చిన వేళ, కన్నీళ్ళు తుడిచిన వేళ, యేసయ్య వచ్చిన వేళ, కన్నీళ్ళు తుడిచిన వేళ, యేసయ్య పిలిచిన వేళ, లాజరు బతికిన వేళ, యేసయ్య పిలిచిన వేళ, లాజరు బతికిన వేళ, ఊరువాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు, యేసయ్య వచ్చిన వేళ, ఆనందం తీర్చిన వేళ, యేసయ్య వచ్చిన వేళ, కన్నీళ్ళు తుడిచిన వేళ. అమ్మ యేసయ్య మన కన్నీళ్ళు మన బాధలు అమ్మ తీర్చడానికి వచ్చిన దేవుడమ్మ. ఆ రోజుని మరియా మాత లాజరు చనిపోయినప్పుడు అమ్మ యేసు ప్రభు వారి కోసం అమ్మ కన్నులిప్పుకుని చూశారమ్మ. అమ్మ దేవుడు మరి ఎప్పుడు వస్తాడు, యేసయ్య ఎప్పుడు వస్తాడు, నా తమ్ముని ఎప్పుడు బతికిస్తాడని అమ్మ మరియా మాత ఎంతో ఇదిగా యేసు ప్రభు వారి కోసం ఎదురు చూసింది. యేసయ్య వచ్చాడు, లాజరు బతికాడమ్మ. యేసయ్య వచ్చిన వేళ, కన్నీళ్ళు తుడిచిన వేళ, యేసయ్య పిలిచిన వేళ, లాజరు బతికిన వేళ, ఊరివాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు, యేసయ్య వచ్చిన వేళ, ఆనందం వచ్చిన వేళ.
సింహాల బోనులో దానియేలు ఉండగా భయము లేదు బాధ లేదు యేసు నాకు తోడుగా. సింహాల బోనులో దానియేలు ఉండగా భయము లేదు బాధ లేదు యేసు నాకు తోడుగా. ఊరువాడ ఆనందాలు ప్రతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు ప్రతి ఇంట సంతోషాలు. యేసయ్య వచ్చిన వేళ కన్నీళ్ళు తుడిచిన వేళ, యేసయ్య పిలిచిన వేళ లాజరు బతికిన వేళ, యేసయ్య వచ్చిన వేళ ఆనందం తెచ్చిన వేళ. అమ్మ దానియేలు గారిని సింహాల బోనులు వేసినప్పుడు అమ్మ దానియేలు గారు భయపడలేదు, బాధ లేదు. అమ్మ యేసు నాకు తోడుగానే అమ్మ ఎంతో ధైర్యంగా సింహాల బోనులో ఉన్నాడమ్మ. అమ్మ సింహాలన్నిటిని అమ్మ గర్దించే దేవుడు మన పక్షాన ఉండగా మనం భయపడక్కర్లేదు, చింతపడక్కర్లేదు. ఊరువాడ ఆనందాలు ప్రతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు ప్రతి ఇంట సంతోషాలు. యేసయ్య వచ్చిన వేళ ఆ కన్నీళ్ళు తుడిచిన వేళ, యేసయ్య వచ్చిన వేళ కన్నీళ్ళు తుడిచిన వేళ. అమ్మ యేసయ్య నీకు నాకు కన్నీళ్ళు తుడిచే దేవుడమ్మా. అమ్మ అలాంటి దేవుణ్ణి మనం అమ్మ ఎంత ఎంబడించినా మనం ఆయన రుణం తీర్చలేం అమ్మ. ఏమిచ్చినా సమస్తం ఇచ్చినా మనం ఏమీ తీర్చలేమమ్మా. వీరుడైన దావీదు గొలియాతుని చంపగా యేసయ్య కోరుకున్న దావీదు రాజుగా, వీరుడైన దావీదు గొలియాతుని చంపగా యేసయ్య కోరుకున్న దావీదు రాజుగా. ఊరువాడ ఆనందాలు ప్రతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు ప్రతి ఇంట చాలు. యేసయ్య వచ్చిన వేళ కన్నీళ్లు తుడిచిన వేళ, యేసయ్య వచ్చిన వేళ కన్నీళ్లు తుడిచిన వేళ. అమ్మ దావీదు గారు అన్నదమ్ములు, అమ్మ ఎనమండుగురు అన్నదమ్ములలో అమ్మ దావీదు గొర్రెల కాపరి, ఎందుకు పనికిరాని అన్నలు ఎంతో సాటి చెప్పారు లోకానికి. అమ్మ ఎంతో లోకానికి సాటి చెప్పినప్పుడు అమ్మ ఎవరైతే పనికిరాని వద్దు అన్నారో దావీదు గారిని అమ్మ దేవుడు అభిషేకిద్దానని కోరుకున్నాడమ్మ. అమ్మ ఆ దావీదైన భార్య దావీదు అమ్మ గొలియాతుని చంపినప్పుడు అమ్మ ఎంతో సౌలు గారు ఎంతో మెచ్చుకుని అమ్మ ఎంతో అభిషేకం చేశారమ్మ. అమ్మ ఎందుకు రాని ఎందుకు పనికి రాని వాడు అంటారు ఈ రోజుని. అమ్మ అలాంటి వాడిని దేవుడు ఇవాళ వాడుకుంటాడు. ఎందుకో పనికిరాని వాడిని, పిచ్చగా తాగేసి వాడిని అమ్మ తాగుబోతుల్ని దేవుడు వాడుకుంటాడమ్మ. అమ్మ అతను దేవుడు పెంట కుప్ప మీద ఉన్న వాళ్ళని వాడుకుంటాడు. ప్రతి ఇంట ఆనందాలు, ప్రతి ప్రతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు. యేసయ్య వచ్చిన వేళ ఆ కన్నీళ్ళు తుడిచిన వేళ, యేసయ్య పిలిచిన వేళ లాజరు బతికిన వేళ. యోసేపు నమ్మకాన్ని పరమ తండ్రి చూడగా ఫలించే కొమ్మలు గోడ మీద పాకగా, యోసేపు నమ్మకాన్ని పరమ తండ్రి చూడగా ఫలించే కొమ్మలు గోడ మీద పాకగా, ఊరువాడ ఆనందాలు పతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు పతి ఇంట సంతోషాలు. యేసయ్య వచ్చిన వేళ కన్నీళ్ళు తుడిచిన వేళ, యేసయ్య వచ్చిన వేళ కన్నీళ్ళు తుడిచిన వేళ. అమ్మ యోసేపు గారిలో నమ్మకాన్ని చూశాడు దేవుడు. అమ్మ పరమ తండ్రి నమ్మకాన్ని చూసి అమ్మ ఫలించే కొమ్మ అమ్మ దాని గో కొమ్మలు గోడ మీద పాకును కాకమ్మ. అమ్మ యోసేపు జీవితంలో దేవుడు మరి ఎంతో మేలు చేసి ఎంతో ఇదిగా చేసి అమ్మ ఫలించే కొమ్మ కింద చేసాడమ్మ. ఈ రోజు నన్ను నా పేరు కట్టమ్మా. అమ్మ దేవుడు ఎంతో కోరుకున్న పేరు యోసేపు అనే పేరు మరి దేవుడు పెట్టి మరి దేవుడు ఎంతో మరి అమ్మ ఫలించే కొమ్మ కింద మరి నన్ను వాడుకుంటున్నాడమ్మా. అమ్మ ఊరు వాడ ఆనందాలు ప్రతి ఇంట సంతోషాలు, ఊరువాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు. యేసయ్య వచ్చిన వేళ, కన్నీళ్లు తుడిచిన వేళ. యేసయ్య వచ్చిన వేళ, కన్నీళ్లు తుడిచిన వేళ. యేసయ్య పిలిచిన వేళ, లాజరు బతికిన వేళ. ఊరువాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు. ఊరువాడ ఆనందాలు, ప్రతి ఇంట సంతోషాలు. ఈ పాట దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. అమ్మ ఈ పాట అందరు విన్నవారందరూ అమ్మ యూట్యూబ్లో మరి Yesebu ministry guttinadivi వస్తుందమ్మ. మరి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అమ్మ మీరందరూ దేవుడిలో దీవించండి. అమ్మ దేవుడి మాటలు ఆలకించండి. దేవుళ్ళో ఎంత ఎదిగితే అంత దీవెనలు ఇస్తాడమ్మ. అమ్మ దేవుడు ఈ రోజుని నన్ను వాడుకుంటున్నాడంటే దేవుడి కృపే. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.